హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ గుంటూరు మిర్చి యాడ్ ఈరోజు మనం మిర్చి అరైవల్ చూసుకున్నట్లయితే కొత్తవి వచ్చేసి నలభై నలభై ఐదు వేలు మిర్చి బస్తాలు అయితే ఈరోజు మిర్చి అడుగా అయితే రావడం జరిగిందండి అలాగే ఎక్కువగా వచ్చేసండి మనకి మెతకలు పాలాలు పండ్లు ఎక్కువగా అయితే మిర్చి అడుగు అయితే రావడం జరుగుతుంది అలాంటి క్వాలిటీ దయచేసి తెచ్చుకోవద్దు తెచ్చుకున్నట్లయితే మళ్ళీ ఇక్కడ రాసులు పోసుకొని తొక్కుకోవాలి అదంతా చాలా రిస్క్ అవుతుంది కాబట్టి మీరు కళ్ళంలోనే రైతులు డ్రై క్వాలిటీ తెచ్చుకోవాల్సింది కోరుతున్నారండి డ్రై క్వాలిటీ తెచ్చుకున్నట్లయితే మీకు మంచి రేటు గిట్టుబాటు ధర అయితే అవుతుందండి మీరు మంచి డ్రై క్వాలిటీ తెచ్చుకున్నట్లయితే డిమాండ్ ఉందండి డ్రై క్వాలిటీలే ఎక్కువగా ఉన్నాయి కొంటున్నారు పాల రకాలు కానీ అలాగే మెతకలు కానీ ఎవరు అయితే కొనటానికైతే ఆసక్తి అయితే చూపించట్లేదు ఎవరు కొనట్లేదు అయి అవి అయితే అంతే ఉండిపోతున్నాయి అలాగే నాన్ ఏసీ ఏసీ అరవెల్స్ వచ్చేసి ముప్పై యాభై నుంచి అరవై డెబ్బై వేలు అయితే మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందండి ఏసీ బస్తాలు అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైనా సరే పాతవారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గంట లైక్ లైక్టివేట్ చేసుకోండి మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది వీడియో అయితే ప్రతి ఒక్కరు అయితే చూడండి ఎన్ని వరకు ప్రతి ఒక్కరికి ప్రతి దాని రేట్ అని మీకు అర్థమవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ఎంకరేజ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది ఆ లైక్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఇంకొంతమంది అయితే ఈ వీడియో అయితే షేర్ అవుతుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ఎంకరేజ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది అలాగే ఈరోజు మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోతాం తేజ మిర్చి వచ్చేస్తే నాన్ ఏసీలో మిర్చి వచ్చేసండి తేజ కొత్తవి పద్దెనిమిది వేల నుంచి మార్కెట్ చేద్దాం పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు ఇటు మీడియం మినిమిస్ట్లు అలాగే క్వాలిటీ మంచి డ్రై క్వాలిటీలు ఉంటే మాత్రం ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ చేయండి ఆ పైన కూడా ఉంది కానీ క్వాలిటీలు అయితే పెద్దగా లేవండి నాన్ ఏసీకి సంబంధించి డీడీ అండి పదమూడు వేల నుంచి మార్కెట్ చేసింది పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు మార్కెట్ చేసిందండి అలాగే పదిహేడు వేల ఐదు వందలు కూడా జరిగిందండి డీడీ వచ్చేసి ఆరుమూరండి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేలు పదిహేను వేలు జరిగిందండి పదహారు వేలు కూడా జరిగిందండి అలాగే బంగారం బుల్లెట్స్ వచ్చేసి అండి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేలు పదిహేను వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది ఆ పైన క్వాలిటీలు ఎక్కడ కనబడట్లేదండి మనకి ఎక్కువగా వచ్చేసి మెతకలో పాలాలే వస్తున్నాయి వన్ జీరో ఎయిట్ వన్ అండి వన్ జీరో ఎయిట్ వన్ వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు అయితే టాప్ అయితే జరిగిందండి ఈరోజు ఇంకా పైన క్వాలిటీ లేవండి సువర్ణ బయటకు వచ్చేసండి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు జరిగిందండి సింగింటా బయటకు వచ్చేయండి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేలు పదిహేను వేలు పదహారు వేలు వచ్చిందండి అలాగే టూ సెవెన్ త్రీ కుబేర్ అండి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు పదహారు వేలు అయితే ఎక్కువగా సేల్స్ అయిందండి అలాగే త్రీ వేడుఫై బ్యాడ్గా వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అలాగే ఇరవై వేలు కూడా జరిగిందండి టూ జీరో ఫోర్ త్రీ అండి ఇవి ఎక్కువగా అయితే కనబడట్లేదండి తక్కువగానే ఉన్నాయి ఇరవై వేల నుంచి ఇరవై ఒక్క ఇరవై రెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు అలాగే ఏసీ ఎయర్వీల్స్ వచ్చేసండి ఏసీ ఏర్వీల్స్ చూసుకున్నట్లయితే తేజ వచ్చేసి ఎక్కువగా కనబడట్లేదండి చాలా తక్కువగా అయితే తేజ మిర్చి అయితే కనబడడం జరిగింది అది కింద పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేల ఇరవై వేలు ఇరవై ఒక్క ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందలు జరిగిందండి ఎక్కువగా సేల్స్ వచ్చేసి ఇరవై రెండు వేలు ఇరవై ఒక్కే నుంచి ఇరవై రెండు వేలు జరిగిందండి డీలక్స్ క్వాలిటీ వచ్చేసి ఇరవై రెండు వేల మూడు వందల నుంచి ఇరవై మూడు వేల ఐదు వందలు అయితే మిర్చి ధరలు అయితే జరిగినాయి అని తేజ వచ్చేసి అలాగే త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్ అండి పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఇరవై వేలు ఇరవై ఒక మార్కెట్ జరిగిందండి బంగారం క్వాలిటీ అండి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి రోమి టూ సిక్స్ షాక్స్ అండి పద్నాలుగు వేల నుంచి పది పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అలాగే సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పంతొమ్మిది వేలు అయితే జరిగిందండి సూపర్ అయితే అక్కడ లేవండి ఉంటే మాత్రం పంతొమ్మిది వేలు కూడా జరిగే అవకాశం అయితే ఉందండి అలాగే బుల్లెట్స్ అండి బుల్లెట్స్ వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి టూ సిక్స్ టూ సిక్స్ ఫోర్ అలాగే క్లాసిక్ టూ సెవెన్ నైన్ వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి టూ సెవెన్ త్రీ కుబేర్ అండి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేలు పదిహేను వేలు పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా వచ్చేసండి పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఇరవై వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది సింగింటా వచ్చేసాండి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేలు పదిహేను వేలు పదహారు వేలు కూడా మార్కెట్ అయితే జరిగిందండి టూ డీడీ అండి డీడీ వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు జరిగింది టూ త్రీ ఫోర్ వన్ అండి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు కూడా మార్కెట్ అయితే జరిగింది నెంబర్ ఫైవ్ వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు మార్కెట్ అయితే జరిగింది పంతొమ్మిది వేలు కూడా జరిగే అవకాశం ఉందండి ఆ క్వాలిటీలు అయితే ఎక్కువగా లేవండి పద్దెనిమిది వేల వరకు అయితే మార్కెట్లో చూసామండి ఎల్లో మిర్చి వచ్చేసి ఎల్లో మిర్చి వచ్చేసి ఇరవై వేల నుంచి మార్కెట్ చేయను ఇరవై వేల నుంచి ఇరవై ఒక్క ఇరవై రెండు వేలు అయితే ఎక్కువగా సేల్స్ అయిందండి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మిర్చి మార్కెట్ కూడా అలాగే ప్రతిరోజు మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ ఉంది ప్లీజ్ మన ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేసుకోకపోతే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి గంట అయితే యాక్టివేట్ చేసుకోండి మనం పెట్టే ప్రతి డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరిగింది ఓకే ఫ్రెండ్స్ బాయ్